డోన్లో గణతంత్ర దినోత్సవం రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి రాజ్యాంగ రచయితను స్మరించుకున్న డోన్ పట్టణ న్యాయవాదులు. ఈ కార్యక్రమంలో Dhone Bar Association Joint Secretary Nagaraju Goud మాట్లాడుతూ, స్వతంత్రం వచ్చిన అనంతరం 1950 జనవరి 26వ తేదీన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి గణతంత్ర రాజ్యాంగంగా అవతరించిందని, దేశ పౌరులందరికీ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం అందుబాటులోకి వచ్చాయని, ఆనాటి నుండి నేటి వరకు దేశ పరిపాలన రాజ్యాంగం ఆధారంగా జరుగుతుందని, ప్రపంచంలోనే అతిపెద్ద అత్యుత్తమ రాజ్యాంగాన్ని అందించిన ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకోవడం గర్వకారణమని న్యాయవాదులు మాట్లాడారు.
ఈ రోజు 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకున్న సందర్భంగా, గణతంత్ర దినోత్సవం అంటే 1947 ఆగస్ట్ 15th తర్వాత మనకు స్వతంత్రం వచ్చింది. తర్వాత మనం పరిపాలన ఎలా చేయాలి అనే ఆలోచన చాలా మంది మేధావులు కలిగిన వలన జనవరి 26 రిపబ్లిక్ డే రోజు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చే రోజు ఈ రోజు. కాబట్టి దీన్ని మనము గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాము. ఈ రోజు ప్రతి పౌరునికి స్వేచ్ఛగా స్వేచ్ఛ స్వాతంత్రాలు, చిన్న పెద్ద పిల్ల ముసలి వారి వరకు అందరూ దీన్ని సమాన హక్కులు కావాలని చెప్పేసి ఈ రోజు నుంచి అమలు చేయడం జరిగింది. కాబట్టి ఇది గణతంత్ర దినోత్సవాన్ని జనవరి 26th 1950 జరుపుకోవడం జరిగింది. Nagaraju Goud, Joint Secretary, Dhone Bar Association.